హాయ్ అండి. సో ఈ రోజు అయితే మన Vijayawada one town Krishnaveni market back side gate దగ్గర ఉన్న New Look fashion and designer and boutique కి మళ్ళీ అగైన్ అయితే వచ్చేసానండి. వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా సార్లు అయితే చాలా ఐటమ్స్ అయితే ఎక్స్ప్లోర్ చేసాము. ఈసారి అయితే రంజాన్ స్పెషల్ గా సో వీళ్ళ దగ్గర మంచి బంపర్ ఆఫర్ అయితే ఉందండి. అలాగే వీళ్ళ దగ్గర లేజెస్ కూడా చాలా మంచి మంచి వెరైటీస్ అయితే వచ్చినాయి అంట. బుటిక్స్ వాళ్ళకి, టైలర్స్ వాళ్ళకి సంబంధించిన ఏ టు జెడ్ మెటీరియల్స్ అన్ని కూడా అవైలబుల్ అయితే ఉంటాయండి. సో మీరు చక్కగా విజిట్ అయ్యి మీకు ఏ ఫ్యాబ్రిక్ కావాలన్నా, ఏ ఫ్యాబ్రిక్ కి ఏ LACE కావాలన్నా, ఏ ఐటమ్ మెటీరియల్స్ కావాలన్నా కూడా సో చక్కగా తీసుకోవచ్చు. అన్ని కూడా హోల్సేల్ ప్రైజెస్ లో అయితే ఇస్తారండి. సో ఈసారి రంజాన్ స్పెషల్ గా ఏం ఫ్రీగా ఇస్తున్నారంటే మనకు వచ్చేసరికి, సో ఈ శారీ యాక్చువల్లీ నా శారీ అండి. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు మగ్గం WORK LACE అయితే సో నేను వేయించుకున్నానండి. వీళ్ళ దగ్గర లేజెస్ అయితే సూపర్ క్వాలిటీతో చాలా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఉంటాయి. సో అలాగే నేనైతే వీళ్ళ దగ్గరే బ్లౌజ్ పీస్ తీసుకొని ఈ బ్లౌజ్ అయితే కస్టమైజ్ చేయించుకున్నానండి, మగ్గం వర్క్ బ్లౌజ్. నా నా బిల్ అయితే టూ థౌజండ్ రూపీస్ అయితే అయ్యింది.
ఇదిగోండి మేడం గారు, మీరు టూ థౌజండ్ బిల్ చేశారు కదా, దాంతో పాటు ఈ LACE మీకు ఫ్రీగా వస్తుంది.
అవునా? ఈ ఆఫర్ ఎప్పుడు దాకా ఉంటది?
అవును మేడం, రంజాన్ అంతా ఆఫర్ ఉంటుంది మేడం గారు.
రంజాన్ అంతా ఆఫర్ ఉంటదంటండి. ఇంకో స్పెషల్ ఆఫర్ కూడా చెప్పారు, థౌజండ్ రూపీస్ బిల్ చేసిన వాళ్ళకి సో ఫాల్ వీళ్ళదేనండి. మన జస్ట్ ఒక శారీ తెచ్చిస్తే సో ఫాల్ వీళ్ళదే, జిగ్జాగ్ కూడా ఫ్రీగా అయితే వేసిస్తారంట, అంతే కదా?
అవును మేడం గారు,
ఇది కూడా రంజాన్ వరకు.
రంజాన్ వరకు.
సో ఇది కూడా మన సిస్టర్స్ కి అందరికి కూడా రంజాన్ వరకు ఫాలు వీళ్ళదేనండి. మన శారీ ఒకటి తీసుకుని వస్తే స్టిచ్చింగ్ చేసి జిగ్జాగ్ జిగ్జాగ్ చేసి ఇచ్చేస్తారంట. సో చక్కగా గ్రాప్ చేసుకోండి. ఇక్కడ ఉన్నాయి చూస్తున్నారా ఈ లేజెస్ అండి, ఈ WORK LACES మనం టూ థౌజండ్ బిల్ చేసామనుకోండి, ఒక nine metres lace, nine metres ఉంటది, ఆ LACE ఫ్రీ.
అవును మేడం,
అలాగే ఫోర్ థౌజండ్ చేస్తే రెండు లేజులు ఫ్రీ వస్తాయి. సిక్స్ థౌజండ్ చేస్తే మూడు లేజులు, ఎయిట్ థౌజండ్ చేస్తే ఫోర్ లేజులు, అలాగే టెన్ థౌసండ్ చేస్తే టోటల్ గా ఫైవ్ లేజెస్. ఇలా మన ఎంత బిల్ అయితే అన్ని లేజెస్ మనకి ఫ్రీగా అయితే ఇస్తారండి. సో చూసారు కదండి. అలాగే ఇప్పుడు వచ్చేసి ఐటమ్స్ అన్ని ఎక్స్ప్లోర్ చేస్తాను. అసలు ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో అన్ని అడిగి కనుక్కుందాం. ఛానల్ ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుగా వచ్చి చేరుకుంటే వీడియో చూసే ముందు లైక్ ఇచ్చేసి సో ఇక్కడ ఉన్న కలెక్షన్స్ అన్ని చూస్తారు. కానీ దగ్గర ఎన్ని వెరైటీస్ లేజెస్ ఉంటాయి?
వచ్చేయండి. చాలా వెరైటీస్ ఉంటాయి మేడం గారు.
ఒక హండ్రెడ్ ఉంటాయా?
ఇంకా హండ్రెడ్ పైన ఉంటాయి, థౌజండ్ కూడా పైన అనుకోండి మేడం గారు.
థౌజండ్ ఉంటాయా? థౌజండ్ కన్నా పైనేనండి.
చాలా
ఇలా ఇలా క్వాంటిటీ చూడండి లేజెస్ అండి. సో మీకు one metre half metre size నుంచి మీకు ఎంత సైజ్ లో కావాలంటే ఏ టైప్ లో కావాలన్నా మీకు లేజెస్ అవైలబుల్ అయితే ఉంటాయి. స్టార్టింగ్ రేంజ్ లేజ్ ఎక్కడ దాకా ఏ ప్రైస్ నుంచి ఉంది?
హండ్రెడ్ నుంచి ఉంటాయి మేడం.
సో ఇలా మనకి హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా వీళ్ళ దగ్గర థౌజండ్ టూ థౌజండ్ వరకు కూడా మగ్గం వర్క్ లేజెస్ అన్ని అవైలబుల్ అయితే ఉంటాయండి. సో ఏ కలర్ కాంబినేషన్ లో మనకి శారీస్ కానివ్వండి, లెహెంగాస్ కి ఏ అవుట్ఫిట్ కి కావాలన్నా మ్యాచింగ్ అయితే ఉంటాయి. అది కూడా మనకి లెంత్ కూడా half metre, one metre width size కానివ్వండి. సో మనకి బ్రాడ్ గా కావాలన్నా కూడా అలా ఉంటాయి. కలర్స్ కూడా చూసారు కదా, ఎంత బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ సీక్వెన్స్ కట్ వర్క్ లేజెస్ అండి. ఎక్కువగా మనం దుపట్టాస్ కానివ్వండి, లెహెంగా బార్డర్స్ కి, అలాగే శారీ బార్డర్స్ కి యూజ్ చేస్తూ ఉంటాం. అందులోనే ఫ్యాబ్రిక్ అనే కాదండి, ఇది చూస్తున్నారా సీక్వెన్స్ లేజ్ వెల్వెట్ అండి. వెల్వెట్ పైన వర్క్ అయితే వచ్చింది. ఇవన్నీ కలర్ షేడ్ పోవడం అలా ఏమీ ఉండదండి, చాలా బాగుంటది. అలాగే మీకు వెల్వెట్ పైన చూపించాను కదా, ఇది చూడండి, ఇది మనకి సింపుల్ లేజ్ అండి. ఇది ఫ్యాబ్రిక్ పైన వచ్చిన వర్క్ అండి. సో ఇది రఫ్ అండ్ టఫ్, మన శారీస్ కి వాష్ చేసినా కూడా వాషబుల్ అండి. సో కలర్ పోవడం అలా ఏమి ఉండదు. అందులో మనకి గోల్డ్ కాంబినేషన్స్ లో కూడా చాలా ఉంటాయి, సిల్వర్ కాంబినేషన్స్ లో కూడా చాలా ఉంటాయి. సైజుని బట్టి, అలాగే మనకి క్వాలిటీని బట్టి, అలాగే వర్క్ ని బట్టి ప్రైజింగ్ అయితే ఉంటది అంటున్నారు. స్టార్టింగ్ అయితే హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటాయండి. సో చూస్తున్నారు కదా ఎన్ని టైప్ ఆఫ్ లేజెస్ అయితే ఉన్నాయో. లేజెస్ మనకి క్వాంటిటీలో స్టాక్ కావాలి, ఎవరైనా సేల్ పర్పస్ తీసుకోవాలన్నా వీళ్ళు సేల్ చేస్తారంట, అలా అయినా మీరు తీసుకోవచ్చు. అసలు గోల్డ్ లో అయితే మనకి ఫ్యాబ్రిక్ లో ఉన్నాయి, నెట్టెడ్ లో ఉన్నాయి. మీకు ఏ టైప్ ఆఫ్ లేజ్ గోల్డ్ లో కావాలంటే చక్కగా దేనిపైన సెట్ అవుతాయి కాబట్టి అలా అయినా మీరు తీసుకోవచ్చండి. ఇవన్నీ కూడా మనకి సీక్వెన్సీ వర్క్ వచ్చిన లేజెస్. అలాగే సీక్వెన్స్ లేజెస్ అనే కాదండి, కాటన్ లేజెస్, చికంకారీ లేజెస్, ఇవి కూడా టాప్స్ స్టిచ్చింగ్ చేయించుకున్నా తీసుకొని వేయించుకుంటాం మనం. శారీస్ కి కూడా బార్డర్స్ లాగా చాలా బాగుంటాయి. సో వీళ్ళ దగ్గర ఇలా బండిల్స్ అనే కాదండి, మీకు వచ్చేసరికి so one metre, two metres, three metres అలా కావాలన్నా కూడా లూజ్ బండిల్స్ కూడా కొన్ని ఉంటాయి, అలా కూడా ఇస్తారు. సో అలాగే సీక్వెన్స్ లేజెస్ చూసాం, కాటన్ చికంకారీ లేజెస్ చూసాము. అలాగే వీళ్ళ దగ్గర అండి మగ్గం వర్క్ లేజెస్ ఎంత క్వాంటిటీ ఉంటదంటే అసలు చూడండి ఎన్ని టైప్ ఆఫ్ లేజెస్ అన్ని కూడా బీట్ వర్క్, మగ్గం వర్క్స్ తో మనకి లేజెస్ అయితే ఉంటాయి. ఇవి కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్ లో అయితే ఉంటాయి.
అలాగే వెడ్డింగ్ సీజన్ రన్ అవుతుంది, ఆ పట్టు లెహెంగాస్ కి బార్డర్ లాగా కూడా వేయించుకోవచ్చు. ఇది చూసారా, కంప్లీట్ సిల్వర్ బీడ్స్ అయితే వచ్చేసి పర్ల్స్ వచ్చింది. ఇది గోల్డ్ ప్యాటర్న్ లో. ఇలా మీకు ఏ కలర్ కాంబినేషన్ లో, ఏ డిజైన్ లో, ఏ సైజ్ లో, ఏ కలర్ తో కావాలన్నా కూడా ఒక్క జస్ట్ మన శారీస్ అయి తెచ్చుకుంటే వీళ్ళే పేరప్ చేసి ఇస్తారండి. ఇవి కూడా చక్కగా రీజనబుల్ ప్రైజెస్ లో అయితే ఉంటాయి మీకు. సో చూస్తున్నారు కదా, ఒక్కొక్క మోడల్ లో కలర్స్ కూడా ఉంటాయంట, టెన్ కలర్స్, ట్వెల్వ్ కలర్స్ అలా కావాలన్నా తీసుకోవచ్చు. ఇది చూస్తున్నారా, ఇది అయితే దుపట్టాస్ కి బ్రైడల్ ఓనీస్ ఉంటాయి కదా దుపట్టాస్, దానికి వేస్తారంటండి బార్డర్స్ లాగా హెవీ కుందన్ వర్క్, అలాగే మనకు వచ్చేసరికి ఒరిజినల్ మిర్రర్ వర్క్, అలాగే హ్యాంగింగ్స్ అండి. ఇవన్నీ కూడా ఇవి కూడా ఓనీకి హ్యాంగింగ్స్ లాగా వేస్తారు. అలాగే బ్లౌజ్ హ్యాండ్స్ కి హ్యాంగింగ్స్ లాగా వేస్తారు, బార్డర్స్ కి. సో అలా హ్యాంగింగ్స్ లో అండి ఎన్ని మోడల్స్ ఉన్నాయండి. క్రిస్టల్ హ్యాంగింగ్స్ ఇవన్నీ కూడా మల్టీ కలర్స్ తో ఉన్నాయి, పేస్టల్ కలర్స్ తో ఉన్నాయి, సింగిల్ కలర్స్ తో కావాలన్నా కూడా మీకు అవైలబుల్ అయితే ఉంటాయి. ఈ హ్యాంగింగ్స్ లోనే వీళ్ళ దగ్గర మనకి చాలా చాలా మోడల్స్ అండి, నెంబర్ ఆఫ్ మోడల్స్. ఇవి కూడా మీకు one meter, two meters, five meters కావాలన్నా కూడా మీకు కట్ చేసి ఇస్తారు మనకు నచ్చిన డిజైన్స్ లో.
ఇప్పుడు దాకా మగ్గం వర్క్ లేజెస్ అయితే చాలా బాగున్నాయి కదండి. ఇలా చూస్తుంటే మగ్గం వర్క్ లోనే చాలా ఉంటాయి. అలాగే హ్యాంగింగ్స్ కూడా హ్యాండ్స్ వేసుకోవడానికి, లెహెంగాస్ వేసుకోవడానికి, అలాగే బార్డర్స్ వేసుకోవడానికి, చున్నీస్ కి అన్ని చూపించారు కదా. సో ఇందులో అయితే మీకు మీటర్ కావాలన్నా, టూ మీటర్స్ కావాలన్నా, ఏదైనా కలర్ లో కావాలన్నా, ఏదైనా ఇలా డిజైన్స్ లో కావాలన్నా కూడా అవైలబుల్ అయితే ఉంటాయంట. ఇవన్నీ అవేనండి, ఇవన్నీ అవే. ఇవన్నీ మీకు one meter, two meters, three meters, four meters లెహెంగాకి, hands కి, బార్డర్స్ కి, చున్నీస్ కి, దుపట్టాస్ కి. సో ఇలా మనం బార్డర్స్ లాగా యూజ్ చేసుకోవడానికి చాలా ఉంటాయండి, చాలా ఉంటాయి. సో ఇలా మనకి డిఫరెంట్ ఇవన్నీ అవేనండి. ఇది చూసారా ఎంత బాగుందో, చక్కగా కనబడుతుంది. ఇలా హ్యాంగింగ్స్ లో నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే అవైలబుల్ అయితే ఉంటాయండి. మీకు pastel colours, dark colours, even gold లో కావాలన్నా, పేస్టల్ కలర్స్ లో కావాలన్నా చక్కగా వీళ్ళ దగ్గర అవైలబుల్ అయితే ఉంటాయి. ఇది చూసారా, ఇది కూడా హ్యాంగింగ్స్. ఇలా మీకు ఫుల్ కావాలన్నా తీసుకోవచ్చు, ఇందులో మీకు ఎన్ని మీటర్స్ కావాలన్నా తీసుకోవచ్చు అంటున్నారు. ఇవన్నీ చాలా వెరైటీస్ ఉన్నాయి కాబట్టి ప్రైజెస్ చెప్పట్లేదు, బట్ వీళ్ళ దగ్గర మాత్రం ప్రైజింగ్ చాలా తక్కువ అయితే ఉంటుందండి. నెక్స్ట్ అయితే వచ్చేసరికి హ్యాంగింగ్స్ చూసారు కదా, ఇప్పుడు కట్ వర్క్ మగ్గం వర్క్ లేజెస్ లోనే ఫుల్ హెవీ వర్క్ అండి. ఇవైతే మొత్తం క్వాలిటీ అయితే బాగుంటది. మొత్తం కూడా మనకు వచ్చేసి రోల్ లో ఎన్ని మీటర్స్ వస్తాయి ఇవి?
Nine metres madam.
ఇది కూడా నైన్ మీటర్స్ వచ్చేస్తాయి. ఇది దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి?
ఇది అన్ని మగ్గం వర్క్ లేసులు ఉంది మేడం.
క్వాలిటీ చేంజ్ అవుతుందా? సో క్వాలిటీ చేంజ్ అయ్యిందంటే అండి, ఇందులో చూసారా మీకు కొన్ని మోడల్స్ చూపిస్తున్నాను. ఫుల్ హెవీ మగ్గం వర్క్స్ ఇవి మన శారీస్ కి, లెహెంగాస్ కి బాగుంటది. హాఫ్ శారీస్ స్టిచ్చింగ్ చేయించుకుంటాం. కస్టమైజేషన్ కూడా వీళ్ళు చేస్తారు కాబట్టి మీకు ఏ అవుట్ఫిట్ కావాలన్నా చాలా బాగా కస్టమైజ్ చేయిస్తారండి. బ్లౌజెస్ కానివ్వండి అలాగా. ఇది చూసారా ఎంత బాగుందో ఈ లేజు, బా మల్టీ కలర్ బీట్ అయితే వచ్చి సూపర్ ఉంది అండి ఈ లేజు. అలాగే ఈ లేజెస్ కూడా చూడండి, సో ఇలాగా మనకి WORK LACES లో మగ్గం వర్క్ లో మీకు కావాల్సిన ఐటమ్స్ అన్ని అవైలబుల్ అయితే ఉంటాయి. సో చూసారు కదండి, లేజెస్ అయితే ఇలా చూపిస్తూ ఉంటే ఎన్నో ఉంటాయి. మీకు కస్టమైజేషన్స్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయండి వీళ్ళ దగ్గర. ఇదిగోండి బ్రాడ్ లేజెస్ మనకి బ్రైడల్స్ కి వేస్తారు కదా, హెవీ ప్యాటర్న్ లేజెస్, సో అవి కూడా అవైలబుల్ అయితే ఉంటాయి. ఇవి హెవీ లేజెస్, ఇవి కూడా నైన్ మీటర్స్ ఉంటాయా?
ఏదైనా నైన్ మీటర్స్ మేడం.
ఏదైనా నైన్ మీటర్స్ అయితే ఉంటదంట. ఇప్పుడు దాకా మనం లేజెస్ చూస్తేనే అదిరిపోయినాయి కదండి.
ఓకే,
న్యూ లుక్ వాళ్ళ దగ్గర అయితే అస్సలు ఇప్పుడు చూపించే టాజల్స్ హ్యాంగింగ్స్ చూస్తేనండి, సో దీనికి ఫిదా అవ్వాల్సిందే అండి. ఎంత కలర్ఫుల్ గా అయితే ఉన్నాయి, చాలా చాలా సూపర్ కలెక్షన్ అండి. టాజల్స్ లో హ్యాంగింగ్స్ తో మనకి సూపర్ గా కలెక్షన్స్ అయితే చూపిస్తున్నారు. చూడండి, ఇవన్నీ పల్లో కుచ్చుళ్ళు అండి. పల్లో కుచ్చుల్లో మనకి సో ఈ ఏ సైజు కావాలన్నా ఏ కలర్ లో కావాలన్నా అండి. ఈవెన్ ఇది మినీ సైజ్ అండి, ఇలా మినీ సైజ్ లో కావాలన్నా మనకి ఇలా బిగ్ సైజ్ లో కావాలన్నా ఇవన్నీ పల్లో కుచ్చుళ్ళండి. చూసారా, ఇదైతే ఎంత ఉంటది bunch?
Sixty rupees,
Sixty rupees. ఇవి అయితే
eighty rupees.
Eighty rupees. So చూస్తున్నారా, ఇలా సిక్స్టీ రూపీస్ ఎయిటీ రూపీస్. ఈ బంచ్ కి మీకు ట్వెల్వ్ పీసెస్ వస్తాయి. సో ట్వెల్వ్ పీసెస్ బంచ్ మనకి సిక్స్టీ ఎయిటీ లోనే ఇచ్చేస్తున్నారండి. ఇది చూడండి లెహెంగా, లెహెంగాకి కుచ్చుళ్ళండి ఇవన్నీ కూడా. అసలు ఎన్ని మోడల్స్ ఉన్నాయంటే ఒక్కొక్కటిగా మీకు చూపిస్తా కొన్ని. ఇంకా నెంబర్ ఆఫ్ అయితే ఉంటాయంటే ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ రన్ అవుతుంది కాబట్టి ఎంగేజ్మెంట్ లెహెంగాస్ కి కానివ్వండి, అలాగే గాగ్రాస్ కి, దేనికైనా ఈ హ్యాంగింగ్స్ బాగుంటాయండి. ఇలా ఇందులో ఎన్ని కలర్స్ ఉండొచ్చు మనకి?
చాలా కలర్స్ ఉన్నాయి మేడం మరి దీంట్లో.
ఇందులో చాలా చాలా కలర్స్ ఉంటాయండి. మీకు చాలా మోడల్స్ అయితే ఉంటాయి. అసలు చూడండి.
మోడల్స్ కూడా చాలా వేరే వేరే ఉన్నాయి మోడల్స్.
సో ఇలా మీకు సింగిల్ స్ట్రిప్ లో కావాలన్నా, ఇలా మల్టీ కలర్స్ లో కావాలన్నా, ఏదైనా కలర్ కాంబినేషన్ లో కావాలన్నా కూడా సో మనకైతే ఇలా అవైలబుల్ ఉంటాయి. మీకు చూసారా ఎంత బాగున్నాయో. సో హల్దీ అకేషన్స్ కి bridals yellow style ghagra lehengas crop top తీసుకుంటారు కదా, సో అలాగా. అలాగే మీకు వచ్చేసరికి మన వెడ్డింగ్స్ సెరమనీ రిసెప్షన్ కానివ్వండి, మన లెహెంగా అవుట్ఫిట్ కి ఏ కలర్ కాంబినేషన్ కావాలన్నా సో ఇలా మీకు హ్యాంగింగ్స్ అయితే అవైలబుల్ అయితే ఉంటాయండి. ఇవన్నీ బిగ్ సైజ్ చూసారు కదండి ఇవన్నీ. అలాగే ఇది వచ్చేసరికి ఇది కూడా లెహెంగాస్ మోడల్స్ ఏనండి. సో విత్ చైన్, ఇది జస్ట్ ఇలా డ్రేప్ చేసుకోవడమే, ఇలా పెట్టేసుకోవడమే, చైన్ కూడా వచ్చేసింది. ఎన్ని మోడల్స్ అయితే ఉన్నాయో. సో ఇలా ఎన్ని మోడల్స్ అండి వీళ్ళ దగ్గర. అసలు ఇవి అయితే చాలా చాలా క్వాలిటీగా ఉంటే మీకు ప్రైస్ కూడా వీళ్ళది చాలా చాలా రీజనబుల్ ఉంటుందండి. ఎన్ని మోడల్స్ ఉన్నాయి చూడండి లెహెంగాస్ ఇవన్నీ. సో అలాగే ఇవి బ్లౌజెస్ కి, అలాగే శారీ పల్లోకి, ఓనీస్ కి, చున్నీస్ కి, సో బ్లౌజ్ హ్యాంగింగ్స్ కి లాగా, దుపట్టాస్ కి, సో ఇలా ఎలా కావాలంటే అలాగా, మీకు ఏ కలర్ కాంబినేషన్ లో కావాలంటే అలాగా. చూసారా ఎంత బాగుందో. ఇది చూడండి, ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇవి బ్లౌజెస్ కి ఎక్కువగా వాడతారు కదా, ఇది బ్లౌజెస్ కి ఎక్కువగా వాడతారండి.
బ్లౌజెస్
ఇది చూసారా బ్లౌజెస్ కి, వావ్. ఇది చూడండి, ఈవెన్ మన దుపట్టా కూడా చాలా బాగుంటది ఇదైతే. నెక్స్ట్ ఇవి చూడండి, ఇందులో మనకి టాజల్స్ లో వీళ్ళ దగ్గర కలెక్షన్స్ అయితే చాలా ఎక్కువ ఉంటాయండి. బట్ మనం వీడియోలో కొన్ని టైప్ ఆఫ్ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాం. మీరు ఇందులో తీసుకున్నా అందులో తీసుకున్నా ఏ బిల్లు చేసినా ఈవెన్ కస్టమైజేషన్ లో చేసినా ఇలా మెటీరియల్స్ ఏదైనా తీసుకున్నా కూడా మనకి ప్రతి థౌజండ్ పై మనకు వచ్చేసరికి సో మనకి శారీ ఫాలు అండ్ వీళ్ళ జిగ్జాగ్ చేసి అయితే ఇస్తారండి. అలాగే టూ థౌజండ్ పర్చేసింగ్ పై మనకైతే లేజ్ అయితే నైన్ మీటర్స్ లేజ్ సో ఫ్రీగా ఇస్తున్నారు. సో చూసారు కదా, ఆన్లైన్ ఉందా అండి మీది? ఆన్లైన్ ఉండదు, ఆఫ్లైన్, ఓన్లీ ఆఫ్లైన్ అండి.
ఆఫ్లైన్.
మళ్ళీ మీరు అడుగుతారు కదా ఆన్లైన్ ఉందా అని చెప్పి, ఓన్లీ ఆఫ్లైనే. బట్ ఇంత స్టాక్ ఉంది కాబట్టి వీళ్ళు ఆన్లైన్ చేయడం మాత్రం ఇంపాసిబుల్. సో అందుకనే చక్కగా విజిట్ అవ్వండి. సో చూసారు కదండి ఎంత డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో మనం టాజిల్స్ హ్యాంగింగ్స్ అయితే చూపించాము న్యూలిక్ వాళ్ళ దగ్గర. సో ఇంకో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో వీళ్ళ దగ్గర అయితే బొటిక్ కి సంబంధించిన టైలర్ కి సంబంధించిన అన్ని materials A to Z available అయితే ఉంటాయని చెప్పాను కదండి. మీకు ఏది కావాలనే అండి నో అనకుండా అన్ని ఉంటాయి. బట్ స్టోర్ కి అయితే విజిట్ అవ్వాలండి. ఒక థ్రెడ్ నుంచి నీడిల్ నుంచి అన్ని ఉంటాయి. టోటల్ అసలు ఏమేమి ఉంటాయి చెప్పండి ఒక్కసారి బొటిక్ కి టైలర్ కి.
మగ్గం work materials, tailoring work materials A to Z ఉంటాయి మేడం.
ఏ టు జెడ్ అసలు ఇక్కడ పెట్టారు చూడండి కొన్ని. సో మీకు థ్రెడ్స్ థ్రెడ్స్ కూడా ఏమేమి ఉంటాయి, zari threads, normal cotton threads అన్ని ఉంటాయండి.
అన్నీ ఉంటాయి మేడం.
ఇలా మీకు బాక్స్ బాక్స్ తీసుకొని వెళ్ళొచ్చు, లేకపోతే మ్యాచింగ్ అయినా తీసుకొని వెళ్ళొచ్చు, మీకు వన్ పీస్ అయినా తీసుకొని వెళ్ళొచ్చు.
లూజ్ అయినా ఒక వన్ పీస్ అయినా
అలాగే ఇవన్నీ చూసారా గమ్ అండి, ఇది గమ్ బాటిల్స్ కదా, సో ఫ్యాబ్రిక్ గ్లూ అండి ఇవన్నీ కూడా.
ఫ్యాబ్రిక్ గమ్మ
ఇది కూడా గ్లూనే, ఇది కూడా గ్లూనే.
అన్నీ మేడం.
ఇది
ఇది famous B seven thousand company,
B seven thousand company అడిగి మరీ తీసుకుని వెళ్తారంటండి. అందులో కూడా మనకి ఇలా టూ సైజెస్ లో ఉన్నాయి. చిన్న సైజ్ కావాలన్నా త్రీ సైజెస్ ఉన్నాయి.
three sizes.
ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ లో తీసుకుని వెళ్ళొచ్చు. స్కార్ఫ్ పెట్టడానికి పిన్నులు, ఇదన్నీ స్కార్ఫ్ పెట్టుకోవడానికి పిన్నులు అంటే బుర్ఖాస్ కి కానివ్వండి, స్కార్ఫ్ పెట్టడానికి పిన్నులు.
Pinness జరస్తాన్ బుర్కా బుర్కా గుండు సూదులు, పూనలు చేయడానికి నీడిల్స్,
అలాగే ఇది చూడండి, ఆ ఓకే నీడిల్స్ అండి, ఉలేని అల్లుతూ ఉంటాం కదా దాని నీడిల్స్. ఇదంతా కూడా మెటీరియల్ అండి. మగ్గం వర్క్ కి మనకి మెటీరియల్ కావాలి కదా, కుందన్స్, పర్ల్స్, స్టోన్స్, ఇలా బీడ్స్, కడదానా బీడ్స్, ఇవన్నీ కూడా డిఫరెంట్ మెటీరియల్.
కుందన్స్, స్టోన్స్, ముత్యం పలుసు, కర్దానా కర్దానా బీడ్స్,
ఎవరైనా టైలర్స్ వాళ్ళు, బుటిక్స్ వాళ్ళు ఉంటే మీకు కావాల్సిన మోడల్స్ లో ఇలా కుందన్స్ లో, బీడ్స్ లో, హ్యాంగింగ్స్ లో, సో బ్యాంగిల్స్ చేయడానికి కూడా చాలా మంది అడిగారండి.
బ్యాంగిల్స్ కి బ్యాంగిల్స్ చేయడానికి గాజులు,
అవునండి, బ్యాంగిల్స్ కి థ్రెడ్స్ ఉంటాయా మీ దగ్గర?
థ్రెడ్స్ ఉంటుంది,
బ్యాంగిల్స్ కి బ్యాంగిల్స్ చేసుకోవడానికి వీళ్ళ దగ్గర థ్రెడ్ మెటీరియల్ అన్ని ఉంటాయి.
థ్రెడ్ స్టోన్స్
ఓకే, సో ఆ మెటీరియల్ కూడా ఉంటదంట. నెక్స్ట్ అయితే ఇంకో ఇంపార్టెంట్ చూపిస్తున్నానండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, అందుకే మీ అందరికి చూపిస్తున్నాను. ఇవన్నీ శారీ పిన్స్ అండి. అసలు చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో, ఇలా వస్తూనే ఉంటాయి. మోడల్స్ అయితే భలే ఉన్నాయి. ఆ అసలు చూసుకోండి, మన శారీస్ కి లెహెంగాస్ కి ఏదైనా మోడల్ కావాలన్నా చక్కగా తీసుకోవచ్చు. ఇవి కూడా శారీ పిన్సే కదా.
అన్ని సారీ.
బ్రోచ్ లాగా కూడా పెట్టుకోవచ్చు. సో జెంట్స్ ఉంటే వాళ్ళ సూట్స్ సూట్ కి కోట్ కి బ్రౌచ్ లాగా కూడా పెట్టుకోవచ్చు. ఇవన్నీ శారీ పిన్స్ ఏనండి. శారీ పిన్స్ కూడా ఈసారి రంజాన్ స్పెషల్ గా చాలా మంది అడుగుతున్నారని ఫ్యాన్సీ ఐటమ్స్, హిప్ బెల్ట్స్ కావాలన్నా మీకు వడ్డానాలు అలాంటివి కూడా ఉన్నాయి. నేనైతే ఇక్కడ కొన్ని వీడియోలు ఎంత అవుతుందని శారీ పిన్స్ వరకు అయితే చూపిస్తున్నాను. ఇంకా ఉన్నాయండి శారీ పిన్స్ అవ్వలేదు. ఇదిగోండి ఇవన్నీ స్టోన్ శారీ పిన్సే. వావ్, వీళ్ళ దగ్గర కలెక్షన్ మాత్రం చాలా ఉన్నాయండి. మనం ఒక హోల్ డే ఉండొచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి లాస్ట్ వన్ అండి. సో ఈ మగ్గం వర్క్ బ్లౌజ్ చూస్తున్నారు కదా, సో వీళ్ళు ఇది ఫ్యాబ్రిక్ కూడా సేల్ చేస్తున్నారండి. ఫుల్ హెవీ వర్క్ వచ్చేసింది. మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది ఇందులో అయితే. ఇది కూడా మీకు రీజనబుల్ ప్రైజెస్ లోనే ఇస్తున్నారు వీళ్ళైతే. ఇందులో ఇలా రెడ్ లో, పింక్ లో, ఇలా డిఫరెంట్ కలర్స్ లో అయితే ఎక్కువ ఉన్నాయి. మోస్ట్లీ రెడ్ లో ఎక్కువ ఉన్నాయి, రెడ్ లో పింక్ లో, వైలెట్ కూడా ఉంది, పర్పుల్ కూడా ఉంది.
వైలెట్
ఒకసారి bottle green ఉంది.
bottle green
ఒకసారి ఓపెన్ చేస్తా. ఇది ఎంత మీటర్ వస్తుందా?
one metre.
So metre వచ్చింది అంటండి. అయితే ఎవరికైనా సరిపోయింది. వావ్, అసలు ఫుల్ అండి, హ్యాండ్ ఫుల్ గా మీకు ఎల్బో హ్యాండ్స్ అయితే ఫుల్ హెవీ వర్క్ అయితే వచ్చేసింది. సో కస్టమైజ్ ఈ బ్లౌజ్ పీస్ తీసుకొని మీరు కస్టమైజేషన్ కూడా వీళ్ళ దగ్గర చేయించుకోవచ్చు. ఇదిగోండి బ్యాక్ నెక్ కూడా హెవీ వర్క్, ఫ్రంట్ నెక్ కూడా వచ్చింది. యాజ్ మనం ఇప్పుడు నేను తీసుకున్నాను కదండి, సేమ్ అలాగే ఉంటది మనం స్టిచ్చింగ్ చేయించుకుంటే. సో ఇలాగా హెవీ వర్క్ అయితే వచ్చేసింది. సో చూసారు కదండి, మనకైతే new look fashion designer and boutique shop లో అయితే టోటల్ గా మా మనకి బొటిక్ కాన్సెప్ట్ మెటీరియల్ అనే కాదు, లేజెస్ కానివ్వండి, కస్టమైజేషన్ కానివ్వండి, ఏదైనా ఉంటే రంజాన్ వరకు ఆఫర్ ఏంటంటే మనకి ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై మనకి ఏదైనా పర్చేస్ చేసినా అలాగే ఈవెన్ కస్టమైజ్ చేయించుకున్నా సో ఫాల్ మన శారీకి ఫాల్ వేసి జిగ్జాగ్ చేసి ఇస్తారు. రెండు వేల కొనుగోలుపై మనకి నైన్ మీటర్స్ లేజ్ అయితే ఫ్రీగా అయితే ఇస్తున్నారు. సో స్క్రీన్ పైన క్లియర్ గా అడ్రస్ లు, కాంటాక్ట్ నెంబర్లు అయితే ఇచ్చేసానండి. I hope మీ అందరికి వీడియో నచ్చింది అనుకుంటా. సో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఒకసారి విజిట్ చేయండి. Bye madam, bye.
Bye.